Road is a public space. ఈ రోడ్డుని మనకు సింగపూర్లో లాగా నువ్వు కార్లు కొనద్దు అని మనం రూల్ చట్టం తేలేం మన దగ్గర ఉన్న డెమోక్రసీలో. But you should control the road as a public space. అంటే ఎట్లా కంట్రోల్ చేయగలం? కనీసం రద్దీ సమయాల్లో బస్సుకు ప్రాధాన్యత పెరగాలి. ప్రపంచం అంతా చేస్తూ ఉంది అది, ఇండియాకి ఇదేం కొత్త ఏం కాదు. Two hours, one and half hour, eight thirty to ten, you know లేకపోతే నైన్ టు టెన్ థర్టీ ఈ రోడ్స్లో ఐడెంటిఫై చేయండి. X point A to B ఈ రోడ్లో రద్దీ ఎక్కువ పెరుగుతూ ఉంది, బస్సులకు ఎక్కువ ప్రాధాన్యత రావాలి. సింగిల్ పర్సన్ డ్రివన్ కార్స్ ఈ టూ అవర్స్లో ఇక్కడ ఎంటర్ కావడానికి వీల్లేదు. Policy political decision. Public transport రాజకీయ సంకల్పం లేకుండా ప్రపంచంలో ఏ నగరంలోనూ పూర్ కంట్రీ ఆర్ డెవలప్డ్ కంట్రీలో రిజాల్వ్ అయింది లేదు. సింగపూర్ ఎందుకు ఫైన్ వేస్తుంది? సింగపూర్లో ఈ పీక్ అవర్లో అమీర్పేట్ టు సోమాజిగూడ లక్డీ కపుల్కి రావాలంటే you have to pay. Road electronic road pricing అంటారు వాళ్ళు, ఈఆర్పి. ఆ టైంలో మనం ఒక సిమ్, ఒక మిషన్ ఇన్స్ట్రుమెంట్ కొనుక్కొని రీఛార్జ్ చేసుకొని కారుకి బిగించుకోవాలి. గవర్నమెంట్ ముందే చెప్తుంది ఈ టైంలో ఈ రూట్లో ఈఆర్పి అమల్లో ఉంటుంది, you avoid going. గంట తర్వాత వెళ్ళు, లేకపోతే గంట ముందు వెళ్ళు, లేకపోతే ఇంట్లోంచి పని చేయి తర్వాత వెళ్ళు, ముందే చెప్తున్నాం కదా. లేదు నేను ఆ టైంలోనే వెళ్ళాలంటే then you have to pay. మనం ఆ లెవెల్లో తీసుకురాలేకపోయినా కొంత ఎన్ఫోర్స్మెంట్ జరగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిత్తశుద్ధి కావాలి, అక్కడి నుంచి మొదలవుతుంది. సో ఇవన్నీ మాట్లాడేవాళ్ళం మేము ఆ రోజు. అందులో మెట్రో ఒక భాగం కావాలి, కానీ ఒకవేళ అయితే కూడా కోర్ సిటీ ఒక ఇరవై కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ పోనివ్వండి. Hard rock area drilling, hard rock ఏరియాలో డ్రిల్లింగ్ చేయడం ఈజీ, కానీ స్టేషన్స్ దగ్గర వెడల్పుగా డ్రిల్లింగ్ చేయడంలో టైం పడుతుంది. పట్నా ఇవన్నీ హండ్రెడ్ ఇయర్స్ ప్రాజెక్ట్స్ కదా, ఏమి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయిపోయే ప్రాజెక్ట్స్ కాదు కదా. ప్రపంచంలో మీరు లండన్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, ప్యారిస్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఇవి వంద సంవత్సరాల క్రితం మెట్రోలో ఇప్పటికీ తిరుగుతున్నారు కదా. మరి మొదట్లో కొంచెం ఖర్చు ఎక్కువైనా ఢిల్లీలో అంత కట్టినారు కదా వాళ్ళు. మరి మన దగ్గర ట్వంటీ కిలోమీటర్స్ అండర్ గ్రౌండ్ వెళ్ళలేమా? లేదు. ఈజీ ఈజీ సొల్యూషన్ కావాలి. అట్లా ఈ ప్రాజెక్టు మొదలైంది. సో ప్యాసింజర్స్ ఎక్కువ వెళ్ళడం అనేది ఎప్పుడు ఈ మెట్రో ప్రాజెక్ట్లో ఫోకస్గా లేదు. అది ఒక ప్రధాన కారణం మనం గుర్తుపెట్టుకోవాల్సింది. రియల్ ఎస్టేటే ప్రధానంగా నడిచింది కాబట్టి రియల్ ఎస్టేట్లో వీళ్లకు ఎల్ఎన్టీకి ఏమర్థమైంది, మనమే కాదు మాల్స్, ప్రైవేట్ మాల్స్ చాలా వచ్చినాయి, మన మాల్స్కి ప్రత్యేకంగా ఇక్కడ ఆదరణ ఉండేది ఏముందని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. పంజగుట్టలో మాల్ వచ్చింది ఎల్ ఎల్ఎన్టీ మెట్రో స్టేషన్ దగ్గర, నీకు కూడా పంజగుట్ట సెంటర్లో పంజగుట్ట సెంట్రల్ ఉంది, ఆ పక్క జీవికే ఉంది, ఒక బిగ్ బజార్ ఒకటి వచ్చింది. ఇప్పుడు ఇంక నీకు ఈ మాల్కి నీకు ప్రత్యేకంగా నీకు అదనంగా ఇన్కమ్ ఏమొస్తుంది, ఏమిచ్చినా లీజుకి ఇవ్వాల్సిందే కట్టి. కాబట్టి అందుకని వాళ్ళు నాలుగు కట్టేసి మళ్ళీ మానేసినారు, ఇంక ఇది అనవసరం దీంట్లో ఎక్కువ చేతులు పెట్టడం అని చెప్పేసి. ఇది ఇన్కమ్ పరంగా. రెండు, పొలిటికల్గా నాకు అర్థమయ్యేది. సరే, సంవత్సరానికి సంవత్సరానికి లాసెస్ పెరుగుతూ ఉన్నాయి. కన్సెషన్ అగ్రిమెంట్ ప్రకారం అయితే మూడే కారణాల వల్ల వాళ్ళు వెళ్ళగలరు. ఒకటి న్యాచురల్ కెలామిటీ, పెద్ద తుఫాను లేకపోతే పెద్ద భూకంపం ఏదో వచ్చి స్టేషన్స్ అన్ని ఏదేదో అయిపోతే వాళ్ళు నడపలేరు, ప్రభుత్వం takeover చేయాల్సిందే. రెండు, పొలిటికల్ అన్రెస్ట్, అంటే నడపడమే కష్టంగా ఉండేది ఉండే పరిస్థితులు ఉంటాయి. మూడు, లీగల్ చేంజెస్, లీగల్గా నువ్వు చట్టాలు మారిస్తే ఇంకా మెట్రో నడవడమే కష్టమైతే, ఈ మూడు కారణాలు చూపించి అయితే మెట్రో దీనిలోంచి తప్పుకోవచ్చు. ఇక్కడ నేను ఇది మొత్తంలో ట్రామ్వే చట్టం కింద స్టార్ట్ అయింది, దాంట్లో కూడా వెళ్ళను. రెండు వేల పద్నాలుగులో telangana రాష్ట్రం ఏర్పడి kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత, జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెప్టెంబర్లో ఒక పెద్ద సంచలనం జరిగింది L&Tతో. ఒక లెటర్ లీక్ అయింది. అప్పుడు ఆ లీక్ అయ్యే వాళ్ళ పేర్లు ఏదో వచ్చినా కానీ రెండు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో ఏంటి అంటే LandT ఒక ఆరు పేజీల లెటర్ రాసింది టు హెచ్ఎంఆర్. హెచ్ఎంఆర్ అంటే టు గవర్నమెంట్కి రాసినట్టు, మేము ఈ ప్రాజెక్ట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. అప్పటికి ఇనాగ్రేషన్ కూడా జరగల. ఫస్ట్ ఫేజ్ కొంచెం ఇనాగ్రేషన్ జరిగింది పదిహేడులో, రెండు వేల పన్నెండులో కన్స్ట్రక్షన్ అఫీషియల్గా స్టార్ట్ అయినట్టు డేట్స్ ఏదో ఉన్నాయి. మరి పూర్తి కాకుండానే మిడ్వే రెండు వేల పద్నాలుగులోనే మేము ఈ ప్రాజెక్ట్ నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాం, మీరు takeover చేసుకోండి అని ఒక ఆరు పేజీల ఉత్తరం రాసింది LandT. అది లీక్ అయింది, దాని మీద పెద్ద దుమారం జరిగింది. దాంట్లో వాళ్ళు పెట్టిన కారణం ఏంటంటే, సరే kcr ఏమో ఇది ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి సెలెక్టివ్గా లీక్ ఇచ్చి చేస్తున్నారు అనేది అందులో కొంత వాస్తవం ఉంది. సరే, లెటర్ వరకే మనం పరిమితం అయితే ఏం చెప్పినారు వాళ్ళు కారణం వెళ్ళిపోవడానికి కారణం, నేను అన్నాను కదా మూడు కారణాలు మాత్రంగా మాత్రమే కన్సెషన్ అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు బయటకు వెళ్ళొచ్చు. అందులో ఈ లీగల్ చేంజెస్ అనేది అన్నామో వాళ్ళు పెట్టిన రీజన్ ఏంటంటే, రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా ఉన్న hyderabad ఈరోజు telangana కు మాత్రమే రాజధాని అయింది కాబట్టి, సీ the logic, దీనికి రియల్ ఎస్టేట్ పొటెన్షియల్ తగ్గిపోయింది. సో మొదటి నుంచి నేను చెప్తున్నా ఇది రియల్ ఎస్టేటే ప్రధాన అంశం. ఇప్పుడు ఉమ్మడి పెద్ద రాష్ట్రం నుంచి ఒక చిన్న రాష్ట్రానికి రాజధాని అయింది కాబట్టి hyderabad లో రియల్ ఎస్టేట్ పొటెన్షియల్ తగ్గిపోయింది కాబట్టి మాకు ఈ ప్రాజెక్టు వయబుల్ కాదు. సో this legal changes, ఆ మూడు ఏదైతే కారణాలు concession, so you take it over. సరే, పొలిటికల్గా దుమారం అయింది, విమర్శలు, కౌంటర్ విమర్శలు, మళ్ళీ ఏదో సర్దుకుపోయింది. నాకు అర్థమైంది ఏంటంటే ఆ రోజు నుంచి కూడా L&Tకి ఈ ప్రభుత్వం యంత్రాంగానికి ఇక్కడ నా పర్సనల్ అసెస్మెంట్, ఇది ఏ బేసిస్ గురించి చెప్తున్నానంటే అప్పుడు LandT ఎండి ఉన్నాడు ఒక V N Gadgil, ninety percent project అయ్యేటి వరకు ఆయన ఎండీగా ఉన్నాడు. తర్వాత రిటైర్ అయ్యి ఇనాగ్రేషన్ టైంకి వేరే ఆయన వచ్చాడు. ఆయనతో hyderabad లో ఉన్నప్పుడు కలవలేదు, కానీ పూనాకు ఒక సెమినార్కి నేను వెళ్ళుంటే ఆయన పూనాలో ఉంటాడని తెలిసి కాంటాక్ట్ చేసి ఒక రెండు రెండున్నర గంటల సేపు ఒక బ్రేక్ఫాస్ట్ చేస్తూ అనేక విషయాల్ని మాట్లాడుకున్నాం. నేను అవన్నీ నేను అవగాహన మాత్రమే చెప్తున్నా, అన్నీ పంచుకోలేను. అవగాహన ఏంటంటే ఎప్పుడూ L&Tకి ప్రభుత్వానికి మధ్య ఆ సఖ్యత సరిగా కుదరల. కామ్రేడరీ అంట ఒక పదంలో మనం చెప్పాలంటే ఆ friendly, we are there for you, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడూ వాళ్ళకి సహకారం అందలేదు అనేటువంటి ఒక ఫీలింగ్ బలంగా L&Tలో ఉండింది. ఎందుకంటే కన్సెషన్ అగ్రిమెంట్ ఇద్దరు సంతకం చేశారు. నేను ఒక ఉదాహరణ చెప్తాను. కన్సెషన్ అగ్రిమెంట్ ప్రకారం ఈ అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి కదా, వీటి మీద స్థానిక కార్పొరేషన్ పన్నులు వేయడానికి వీల్లే. They are exempted from all taxes, local taxes. StateGovernment దాంట్లో సంతకం పెట్టింది, టూ పార్టీస్. కానీ ఎంసీహెచ్ వాడు నోటీస్ పంపిస్తాడు L&Tకి, నీ ఇదో ఇన్ని చోట్ల బోర్డులు ఉన్నాయి, నువ్వు ట్యాక్స్ కట్టాల్సిందే, అది నేను ఒప్పుకోను. ఇది రాష్ట్ర ప్రభుత్వం ట్యాకిల్ చేయాల్సిన సమస్య. సో L&Tకి ఏమైంది, ప్రతి చోటికి వీళ్ళే వెళ్ళి జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వం పట్టి పట్టినట్టు ఉండని పరిస్థితి. ఇది వీళ్ళకు కొంచెం ఇబ్బందిగా అయిపోయింది. సరే, నష్టాలు వస్తున్నాయి కాబట్టి వెళతామంటే కుదరదు, సో కొనసాగుతూనే ఉన్నాయి. ఎవరి రాష్ట్రంలో వేరే ప్రాజెక్టులు కూడా వాళ్ళకి పెద్ద ప్రాజెక్టులు నడుస్తున్నాయి కాబట్టి బహుశా అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చేదో దీన్ని నష్టాలైనా నడిపిస్తున్నారు. ఇప్పుడు ఈ రెండవ దశ అనేది ఈ మధ్యలో ఇంకొక రెండు డెవలప్మెంట్స్ జరిగినాయి, అంటే ఫండమెంటల్స్ కొన్ని అవగాహన కోసం. ఇప్పుడు నాగోల్ లైన్ శిల్పారామం వరకు ఉండేది మొదట్లో. సో శిల్పారామం తీసేసి ఇటు రాయదుర్గం వైపు వెళ్ళింది. ఇప్పుడు మీరు మీకు తెలుసు అది. అది మొదట్లో శిల్పారామం లాస్ట్ పాయింట్ ఇప్పుడు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత రాయదుర్గం దగ్గర పదహైదు ఎకరాల ల్యాండు L&Tకి ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఉంటాము ప్రాజెక్టులు అనుకున్నప్పుడు ఇండియాలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ మేము రాయదుర్గంలో కడతామని LandT ప్రకటన కూడా చేసింది. అవన్నీ దగ్గర ఉన్నాయి. సరే, తర్వాత రాలేదనుకోండి. గాంధీ హాస్పిటల్ ల్యాండ్ ఏదైతే ఉందో పది ఎకరాలు పాత గాంధీ హాస్పిటల్ ల్యాండ్ ఇప్పుడు ఏదైతే స్టేషన్ ఉందో దాన్ని రెండు వేల ఎనిమిదిలో, ఇప్పుడు సికింద్రాబాద్ దగ్గర మేము ప్రజా రవాణా గురించి మాట్లాడినప్పుడు ఇవన్నీ మాట్లాడినాము. మీరు అమీర్పేట నుంచి బస్సు ఎక్కి సికింద్రాబాద్లో దిగి ఉప్పలకు ఇంకొక బస్సు ఎక్కాలనుకోండి తార్నాకు, ఎవరైనా ఆ రూట్లో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉన్నారా?
అమీ సికింద్రాబాద్ స్టేషన్ ముందు దిగి నడుచుకుంటూ వచ్చి రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి వచ్చి ఇటువైపు తార్నాక వెళ్ళే బస్సులు ఆగుతాయి, అక్కడికి వచ్చారు. వరల్డ్లో ఎక్కడ కూడా బస్ ఇంటర్చేంజ్ చేయాలంటే ఈ ప్లాట్ఫామ్ మీద దిగాలి, ఒక రెండు ప్లాట్ఫామ్స్ పక్కన బస్సులో ఎక్కాలి, అప్పుడే నీకు ప్రజా రవాణానికి ఆదరణ దొరుకుతుంది. hyderabad సికింద్రాబాద్లో మేము చేసిన చిన్న సర్వే ప్రకారం ఏడు చోట్ల బస్సులు ఆగుతాయి, సిటీ బస్సులు, సెవెన్ డిఫరెంట్ ప్లేసెస్లో. How will you coordinate? ఒక ప్యాసింజర్ అల్టిమేట్గా ఇక్కడ ప్యాసింజర్ పరిస్థితి ఏంటి? ఇక్కడ దిగి అట్లా తార్నాక అమీర్పేటలో ఎక్కిన మనిషి తార్నాక వెళ్ళాలి అంటే ఏంటి పరిస్థితి? సో రెండు వేల ఎనిమిదిలో ఒక చిన్న ప్రయత్నం జరిగింది, ఇది గవర్నమెంట్ లోపల నుంచే. ఏంటంటే గాంధీ హాస్పిటల్ ల్యాండ్ని పీపీపీ కింద ఒక ఇంటిగ్రేటెడ్ బస్ టెర్మినల్ కింద ఇస్తే సగం ల్యాండ్లో ప్రైవేట్ కమర్షియల్ కాంప్లెక్స్ వస్తుంది, ఇంకొక సగం ల్యాండ్లో అన్ని బస్సులు ఒకే చోట ఆగేట్టు. కమర్షియల్ కాంప్లెక్స్ ఎట్లా ఏ స్థాయిలో వచ్చిందో తెలియదు కానీ అన్ని బస్సులు ఒకే చోట ఆగడానికి జరిగిన ఒక ఒకే ప్రయత్నం రెండు వేల ఎనిమిదిలో గాంధీ హాస్పిటల్ ల్యాండ్ని డివైడ్ చేయడం. అది జరిగి ఉంటే కనీసం ప్యాసింజర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాగుండేది. కానీ రెండు వేల ఎనిమిదిలో వచ్చిన గ్లోబల్ ఎకనామిక్ రిసెషన్లో ఆ బిడ్డింగ్ జరగల, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ మెట్రో అలైన్మెంట్ అంతకుముందు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి స్ట్రైట్గా ఉండేది క్లాక్ టవర్ నుంచి వస్తే, ఇప్పుడు గాంధీ హాస్పిటల్ మీదుగా మళ్ళించి ఆ పది ఎకరాలు L&Tకి ఇచ్చేసారు. మరి ప్యాసింజర్ ఎక్కడ? ఇక్కడ బస్ ప్యాసింజర్ ఎక్కడ? ఎన్ని వేల మంది ప్యాసింజర్స్ డైలీ బస్సులో దిగుతారు సికింద్రాబాద్ చుట్టుపక్కల, వాళ్ళు ఎక్కడ? సో ప్రభుత్వ పల ట్రాన్స్పోర్ట్ ప్లానింగ్లో ప్యాసింజర్ అనేవాడు ఎక్కడ లేడు. ప్రాజెక్టులు కనిపిస్తున్నాయి కానీ ప్యాసింజర్ లేడు అక్కడ. ఇవి మేము ఆ రోజుల్లో అన్నీ చేయడం జరిగింది. సో అదనంగా ఒక పది ఎకరాలు అక్కడ L&Tకి వెళ్ళింది. ఇంకొకటి మేము తీవ్రంగా విమర్శించింది గ్రేట్ ల్యాండ్ రాబరీ అని ఒక ప్రెస్ మీట్ పెట్టాం. దాన్ని ల్యాండ్ రాబరీ అనేది నేను సినిమా నుంచి పట్టుకున్నాం. గ్రేట్ ల్యాండ్ రాబరీ ఏంటంటే జిహెచ్ఎంసీ అనేది ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ, ఒక ఎలక్షను, దానికి ఒక లీగల్ స్టేటస్ ఉంది, పబ్లిక్కి సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. ఈ జిహెచ్ఎంసీకి సంబంధించిన పది ప్రాపర్టీస్ని పన్నెండు ఎకరాలు వివిధ చోట్ల ఒక సింగిల్ జీవో ఇచ్చి మెట్రోకి ఇచ్చేసాం. అప్పుడున్న మున్సిపల్ కమిషనర్ L&Tకి రాకముందే. ఇది ఎట్లా అంటే జిహెచ్ఎంసీకి ప్రాపర్టీస్ అవసరం భవిష్యత్తులో చిన్న చిన్న కార్యక్రమాలు ఇవి తీసి ప్రైవేట్ పార్టీకి అంటే ఎల్ ఆ రోజు LT లేకపోయినా ఎవరైనా పీపీపీ ప్రాజెక్ట్ కాబట్టి వెళ్ళిపెట్టి ఇట్లా అనేక చోట్ల ఇవ్వడం జరిగింది. సో ఇంత జరిగిన తర్వాత కూడా LT పరిస్థితి మధ్యలో ఏం చేసింది LT, అది లీగల్గా ఎక్కడ ఎట్లా జరిగిందని ఇవన్నీ లీజుకి ఇవ్వగలగలే కానీ అంటే ప్రభుత్వం అనుమతితోనే జరిగిందని వార్తలు వచ్చినాయి. రాయదుర్గంలో వచ్చిన పదహైదు ఎకరాలను అమ్మేశారు. ఎంత కమ్మినారా ఏంటి అనేది పూర్తి వివరాలు మనకు లోపల ఏం జరిగిందో తెలియదు. ప్రభుత్వం ఏదో వాళ్ళకి, ఎందుకంటే Telangana గవర్నమెంట్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో అసెంబ్లీ ముందు అండర్ గ్రౌండ్ వెళ్ళగలరా, లేకపోతే అసెంబ్లీ వెనక నుంచి వెళ్ళగలరా, అసెంబ్లీ ముందు ఇది బాగుండదు చూడడానికి అన్నట్లు ముఖ్యమంత్రి గారు ఆ రోజు kcr కొద్ది రోజులు దీన్ని ఆపెట్టారు. మా కాంట్రిబ్యూషన్ అంటే ఆ బుక్లో ద్వారా మేము చేసిన యాక్టివిజం ద్వారా రెండు మాత్రం చెప్తాను మీకు. మొదట్లో ఇప్పుడు అసెంబ్లీ దాటుకున్న తర్వాత వచ్చే స్టేషన్ ఏదైతే ఉందో మెట్రో స్టేషను, అది అసెంబ్లీ ముందే గన్ పార్క్లోనే ఉండేది యాజ్ పర్ their design. మేము దాన్ని ఈ బుక్లో కూడా అట్లే ప్రామినెంట్గా పెట్టాం, గన్ పార్క్ పోతుంది, అసెంబ్లీ ముందే ఒక పెద్ద స్టేషన్ ఉంటుందని. దీంతో telangana ఉద్యమకారులు కూడా చాలా మంది దాన్ని విమర్శించి ఇప్పటికి గన్ పార్క్ ఉండాల్సిందని దాన్ని ముందుకు తీసుకెళ్ళింది ఒక కాంట్రిబ్యూషన్. రెండు, మొదటి డిజైన్లో L&Tకి వచ్చిన తర్వాత కూడా లక్డీకాపూల్లో స్టేషన్ లేదు. మీరు ఆశ్చర్యపోతారు, there is no metro station Lakdikapul. అంటే అది ఎట్లొచ్చేది? ఖైరతాబాద్ నుంచి హుస్సేన్ సాగర్ వైపు పోయేది metro route. Originally sanctioned route metro L&Tకి దక్కిన తర్వాత కూడా లుంబిని పార్క్ వరకు వచ్చి మళ్ళా వెనక్కి వచ్చి ఆర్బీఐ ద్వారా ఈ రవీంద్ర భారతి ముందు నుంచి లెఫ్ట్కి వెళ్ళేది. అర్థమైందా రూట్ నేను చెప్పే రూట్? సో అప్పుడు ఇంకా లక్డీకాపూల్ మిస్సింగ్ అన్నమాట, అది బైపాస్ అయిపోతుంది. సో మేము ఈ హుస్సేన్ సాగర్ పక్క నుంచి ఈ దరిద్రం ఏంది, ఒక పెద్ద ఇది అసెంబ్లీ ముందు నుంచి లుంబిని పార్క్ అని, అసలు లక్డీకాపూల్ని ఎట్లా మిస్ చేస్తారు మీరు, ఇంత ఇంపార్టెంట్ జంక్షన్ అని నా ఈ రెండు మూడు పిటిషన్లు ఉన్నాయి పిఐఎల్స్ హైకోర్టులో. అందులో ఒక పిటిషన్లో మెన్షన్ చేశాం, లక్డీకాపూల్లోనే స్టేషన్ లేదు, ఇది ఏమి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కు దోహదపడుతుంది ఇది, నువ్వు ఖైరతాబాద్ నుంచి లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత నీకు అదనంగా ఎక్కే ప్యాసింజర్ ఎవడు లుంబిని పార్క్ దగ్గర అని పిటిషన్ వేస్తే ఈ రెస్పాండెంట్స్కి నోటీస్ పోతుంది టు ఫైల్ the counter కోర్టులో. ఆ ఆ టూ వీక్స్లో ఎన్విఎస్ రెడ్డి వెంటనే L&Tకి ఒక లెటర్ రాసినారు, can you go straight instead of going this way and have a station at Lakdikapul అంటే వాళ్ళ మధ్య జరిగింది, yes yes we are willing to go straight and have a station at Lakdikapul అని వాళ్ళు రిప్లై ఇస్తే, ఈ రిప్లై కౌంటర్లో పెట్టి లేదు లేదు మేము ఎల్ఎన్ మేము ఖైరతాబాద్లో స్టేషన్ పెడుతున్నాం అని కోర్టుకు చెప్పుకున్నారు వాళ్ళు. చాలా జరిగినాయి, చాలా మార్పులు జరిగినాయి. మేము చేసిన యాక్టివిజం మూలంగా స్టేషన్ డిజైన్స్ మారినాయి. బెంగళూరులో లాగా కాకుండా, అంటే ఇట్లా కిందికి వచ్చి ఒక స్టేషన్ అంతా అడుగునంతా ఒక చీకటిమయం అయిపోయే టైప్లో ఉండేది ముందు డిజైన్స్. మేము చేసిన విమర్శల మూలంగా అవి మారినాయి. వాళ్ళు చెప్పుకోకపోయినా ఆ కాంట్రిబ్యూషన్ అయితే మాకు ఉంది. సరే, LandT ఆ పదహైదు ఎకరాలని రాయదుర్గం దాన్ని అమ్మేసుకుంది. మళ్ళా మూడు మాల్స్ని పంజగుట్ట, ఎర్రమంజిల్, హైటెక్ సిటీ దగ్గర మూడు మాల్స్ని సబ్లీజ్కి ఇంకెవరికో ఇచ్చేసింది.
ఈ kcr రీసెంట్గా జరిగింది. kcr ఎప్పుడైతే అసెంబ్లీ ముందు ఆగండి అన్నాడో LandT వాళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు అండర్ గ్రౌండ్ వెళ్ళడం అనేది బిడ్డింగ్లో లేదు వాళ్ళకి, it's also unfair. కొద్ది రోజులు తంతు జరిగింది, వెనక నుంచి ఇట్లా పోయి మళ్ళా ఆయన పబ్లిక్ గార్డెన్స్ దాటుకున్నాడని అట్లా ఇట్లా ఒక కొన్ని నెలలు అయింది. వీళ్ళు ఏం చేశారంటే మాకు ఇవన్నిటి వల్ల చాలా లేట్ అయింది, మూడు వేల కోట్ల రూపాయలు మాకు కాంపన్సేషన్గా ఇవ్వండి అని kcr ఉత్తరం రాయడము. సరే వాళ్ళు ఇవ్వలా, అది ఒక నడుస్తూ అనుకోండి. మళ్ళీ ఏదో రెండు వేల పన్నెండులో ఇరవై రెండులో ఒక సప్లిమెంటరీ కన్సెషన్ అగ్రిమెంట్ జరిగిందని నేను చదివిన వాళ్ళ ప్రెస్ నోట్లో, అది దాంట్లో ఏమున్నాయో మాకైతే ఐడియా లేదు. చివరికి నష్టాల ఆధారంగా వీళ్ళు వెళ్ళడం, బయటకు వెళ్ళడం కష్టంగానే ఇప్పుడు ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు takeover చేయాలి, పదమూడు వేల కోట్లు అప్పు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. సంవత్సరానికి పన్నెండు వేల పన్నెండు వందల కోట్ల రూపాయలు వడ్డీ, ఎందుకంటే nine point one percent interest తీసుకుంది LandT లోన్స్ బ్యాంకుల నుంచి, చాలా హై ఇంట్రెస్ట్ అది. సో సంవత్సరానికి పన్నెండు వందల కోట్లు ఇది మరి ఆదాయం ఓ అండ్ ఎమ్కి సరిపోతుంది అంటున్నారు, కానీ ఇవన్నీ దాటి పాను నువ్వు వడ్డీ కట్టాలి, ఆ తర్వాత అసలు తీర్చాలి. మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు ఇది పెద్ద భారమే. మరి LandTని లేదు నువ్వు నడపాల్సిందే అని చెప్తే వాళ్ళు నడిపుండే వాళ్లే, వాళ్ళకు ఒక పెద్ద అవకాశం దొరికింది ఫేజ్ టూ మెట్రో. ఇప్పుడు ముందు అధ్యక్షులు వారు చెప్పినట్టు ఫేజ్ టూ మెట్రో, మరొక ఎయిర్పోర్ట్ మెట్రో వచ్చింది అనౌన్స్మెంట్ kcr ఉన్నప్పుడు, గచ్చిబౌలి నుంచి సపరేట్ లైన్. అది యాక్చువల్గా అది ఆగిపోవడం మంచిదండి, వేస్ట్ఫుల్ లైన్ అది. దాని మీద చర్చలో కావాలంటే టైం ఉంటే చూద్దాం. సో అప్పుడు LandT ఎక్కడ ఇంట్రెస్ట్ చూపించలా, రెండో ఫేజ్ కానీ ఎయిర్పోర్ట్ లైన్స్ కానీ LandT వాళ్ళు బిడ్డింగ్లో కూడా పాల్గొనలా, చర్చలకు పోయింటే కూడా నాకైతే అనుమానమే. We are not interested in any more metro construction. వాళ్ళు ఈ అనుభవంతో వేరే సిటీస్లో కూడా వాళ్ళు మళ్ళీ బిడ్డింగ్కి వెళ్ళాలి. వాళ్ళు పీపీపీలు ఎక్కడ పవర్ ప్రాజెక్ట్స్లోకి వెళ్ళాలనుకున్నారు పెద్ద ఎత్తున, వద్దు LandTకి ఎక్కడ అంటే పీపీపీలతో వద్దు. ఎందుకంటే సంతకం చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తున్నప్పుడు అది ఒక తలనొప్పి వ్యవహారం, మనకు వద్దనుకున్నారు. సో ఇప్పుడు కేంద్రం ముందు ఏమైంది, ఫస్ట్ ఫేజ్ నుంచి సెకండ్ ఫేజ్కు ట్రైన్ వెళ్ళాలంటే అది ఒక ఆపరేటర్ ఉంటాడు, ఇది ఒక ఆపరేటర్ ఉంటాడు. మరి వీళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషను, రెవెన్యూ షేరింగ్, ట్రైన్స్ వెళ్ళాలి, పవర్ అన్ని చాలా ఉంటాయి. మరి ఈ ఫస్ట్ పార్టీ రెడీగా ఉండాలి కదా ఆ పాత్ర వహించడానికి, కట్టకపోయినా కోఆర్డినేషన్ సిద్ధంగా ఉండాలి కదా. అక్కడ LandTకి అవకాశం దొరికింది. మాకు ఉండడానికే ఇంట్రెస్ట్ లేదు కోఆర్డినేషన్కి, ఇంకా కోఆర్డినేషన్ గురించి మేము మాట్లాడాం. ఎందుకంటే కోఆర్డినేట్ చేసుకుంటాము అని లెటర్ అడిగింది రాష్ట్ర ప్రభుత్వం LandTకి. కేంద్రం ఏంటి, ఈ లెటర్ ఉంటే కానీ మేము రెండో దశ అప్లికేషన్ ముందుకెళ్ళదు. అక్కడ సందిగ్ధత, ఇది ఒక ఏమంటాము డైలమా, స్టేల్మేట్ వచ్చింది. ఇంక మరి రాష్ట్ర ప్రభుత్వానికి రెండవ దశ ముఖ్యం అనుకుంటే దీన్ని takeover చేయాల్సిన పరిస్థితి. LandT లెటర్ ఇవ్వడానికి ససేమిరా మేము లెటర్ ఇవ్వము అంటే నడపాలనుకుంటే నడుపుతామేమో కానీ వాళ్ళతో కోఆర్డినేషన్కి మేము లెటర్ ఇవ్వం, అక్కడ ఆగిపోయింది. సో రెండవ దశ అప్లికేషన్ ప్రాసెస్ అయినా ముందుకెళ్ళి శాంక్షన్ కావాలంటే మొదటి దశ కూడా మా చేతిలోకి వచ్చింది, ఇప్పుడు మా కంట్రోల్లో ఉంది కాబట్టి ఆ లెటర్ ఇచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం hereafter state government controls the L and T ఈ ఈ మెట్రో ఫస్ట్ ఫేజ్ అని సెకండ్ ఫేజ్ కోఆర్డినేషన్తో ఇబ్బంది ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం లెటర్ ఇవ్వాల్సి వస్తుంది. వస్తే కేంద్ర ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అప్పుడు LandT ఇంక ఇదేదో ఇవన్నీ వాళ్ళు ఐదు వేల తొమ్మిది వందల కోట్లు మాది ఈక్విటీ అంటున్నారు, రెండు వేల కోట్లు వన్ టైం సెటిల్మెంట్కి ఒప్పుకున్నట్టు ఆ ప్రెస్ నోట్ చెప్తుంది. మరి ఆ వెనక ఇంకేంటేందో తెలియదు. మధ్యలో ఎప్పుడో ఒక మూడు వేల కోట్లు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని ఒప్పుకుంటే అందులో తొమ్మిది వందల కోట్లు మాత్రమే ఇచ్చి ఇంకా రెండు వందల కోట్లు రెండు వేల వంద కోట్లు పెండింగ్ ఉంది అన్నట్టు వచ్చింది. సో ఇవన్నీ వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటున్నారో, కొంత పోయినా పర్వాలేదు ఇక్కడి నుంచి బయటపడదాం అనుకుంటున్నారో మనకు తెలియదు. స్థూలంగా చెప్పాలనుకుంటేనంటే రాష్ట్ర మేము మొదట్లో వాడిన పదం ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గుదిబండ అన్న పదం మేము టెన్ ఇయర్స్ బ్యాక్ వాడినాం ఈ ప్రాజెక్ట్. ఈరోజు అదే అయింది కదా, పదమూడు వేల కోట్లు తీసుకోవాలి, తర్వాత రన్ చేయాలి, అది జస్ట్ మిగిలిన ఆపరేషన్ మెయింటెనెన్స్లో వేర్ అండ్ టియర్. ఈరోజు కూడా ఢిల్లీ మెట్రో లాభాల్లో లేదు, ఏ మెట్రోను లాభాల్లో లేదు ఇండియాలో. చాలా మెట్రోస్ బ్రేక్ ఈవెన్ దగ్గర కూడా లేవు, లాసెస్లోనే ఉన్నాయి. కాదంటే లాసెస్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి భరిస్తున్నాయి కాబట్టి బయటకు తెలియదు. ఇక్కడ ప్రైవేట్ పార్టీ నడుపుతూ నాకు నష్టాలని చెప్తా ఉంది కాబట్టి తెలుస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం రేపు నడపాల్సినప్పుడు ఆర్థికంగా పెట్టుకోవాల్సిందే. ఇప్పుడేమో ఎలాంటి వాళ్ళు ఎక్కడి నుంచో డబ్బులు తెచ్చి పెడుతున్నారు దీంట్లో, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ నుంచి తీసి దాంట్లో పెట్టి నడిపించాలి. పాయింట్ ఏంటంటే అల్టిమేట్గా ఇక్కడ ప్రజా రవాణా ఏమైంది? Where is the public transport here? ఆర్టీసీకి ఆరు వేల బస్సులు ఉండాలి hyderabad సిటీలో as per government of India standards. లక్షకు అరవై బస్సులు ఉండాలి, లక్ష జనాభాకు అరవై బస్సులు ఉండాలి పెద్ద సిటీస్లో. సర్వీస్ లెవెల్ బెంచ్ మార్క్స్ అంటారు. సో మంది కోటి జనాభా అటు ఇటుగా ఉంది అనుకుంటే ఆరు వేల బస్సులు ఉండాలి. బెంగళూరులో ఉన్నాయి ఆరు వేల బస్సులు, బెంగళూరులో ఆరు వేల ప్లస్ బస్సులు ఉన్నాయి. రోజుకు యాభై లక్షల మంది ప్రయాణికులు అక్కడ బస్సు ఎక్కుతారు. మన దగ్గర మూడు వేల బస్సులతో ముప్పై లక్షలు మ్యాక్సిమం ఎఫిషియన్సీతో ఆర్టీసీ పనిచేసేది. కానీ ఇటీవల కొన్ని ఎలక్ట్రిక్ బస్సులు వచ్చినాయి, కానీ మెజారిటీ బస్సుల కండిషన్ బాగాలేదు. సో నువ్వు దీన్ని బస్సుల సంఖ్య చాలా గణనీయంగా పెంచి, మనకు ప్రధానంగా నాకు నాలుగు రోడ్లలో ఎక్కువ ట్రాఫిక్ వెళుతుంది. ఆ ట్రాఫిక్లో నీకు గంటలు గంటలు నువ్వు ప్యాసింజర్స్ ఆగిపోకుండా ఉండాలి అంటే కనీసం పీక్ అవర్స్లో two hours one and half hour బస్సులకు ప్రాధాన్యత ఇవ్వాలి. అది జరగకుండా ఫుట్పాత్స్ లేకుండా, bus to metro, bus to M M T S ఈ కోఆర్డినేషన్ లేకుండా ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినా ట్రాఫిక్ రవాణా సమస్య తీరదు. ఫ్లైఓవర్ మీద నుంచి వచ్చిన తర్వాత కిందనే ఆగాలిగా బస్, కార్ అయినా. Flyover means cars, ఎక్కడ కూడా ఫ్లైఓవర్లు ఎక్కువ కొడతా ఉంది సిటీ అంటే కార్లకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది అని లెక్క. మీరు ఏ ఫ్లైఓవర్ దగ్గరికైనా వెళ్ళి చూడండి. చివరగా ఇది ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టినట్టు ktr చెప్పుకుంటుంటే నేను ఎక్కడ ఏదో స్పీచ్లో విన్నా. ఇంకా కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, long flyovers. Young minister, urban minister పదేండ్లు, I T minister, ప్రపంచంలో మినిస్టర్ కాకముందు ఎంత తిరుగున్నా, మినిస్టర్ అయిన తర్వాత కూడా చాలా ప్రపంచ దేశాలు తిరిగినాడు కదా. ఇన్ని ఫ్లైఓవర్లు కట్టినామని చెప్పుకుంటున్నారే, ఒక్క కిలోమీటర్ అయినా ఫుట్పాత్ కట్టినారా hyderabad మీ పదేళ్లలో? నో. అంటే common passenger is not at the center of the policy. Flyover means కాంట్రాక్ట్లు, కార్లు, కార్లు వెళ్ళేవాళ్ళు వేగంగా వెళ్ళడానికి కొన్ని చోట్ల అవసరం అవి. నేనేమి యాంటీ ఫ్లైఓవర్ స్టాండ్ తీసుకోవడం లే, కానీ ఫండమెంటల్స్ అన్నీ వదిలేసి ఫుట్పాత్, బస్, బస్ స్టాప్స్. మీరు ఈ రోజుకు రెండు అమీర్పేట ఏరియాలో ఎవరన్నా ఉంటే I will take you. ఈ రోజుకి అమీర్పేట మెట్రో స్టేషన్ కంటే ఎక్కువ మంది బస్సులు ఎక్కుతుంటారు అమీర్పేట బస్ స్టాప్లో. నో షెల్టర్, నో షేడ్, వర్షమైనా ఎండైనా ఓపెన్. మరి ఎందుకు ఇట్లా? పదేండు kcr పాలనలో అమీర్పేటలో బస్ షెల్టర్ లేదనేది కనపడలేదు ఎవరికి? కొన్ని వేల మంది నిలబడుకొని ఉంటారు అక్కడ బస్సుల కోసం రోజు. రెండు ఫ్లైఓవర్లు కట్టినారు పంజగుట్టలో. నేను ప్రతి చోట దీన్ని మెన్షన్ చేస్తూ ఉంటా. ఎన్న జేఎన్ఎన్యూఆర్ఎం కింద ఇటు N F C L to Somajiguda, Nagarjuna Hills bus stop ఇప్పటికీ బస్ స్టాప్ లేదు, ఓపెన్ ఎండలో నిలబడుకుంటారు ప్యాసింజర్స్. దానికి exactly opposite Himalaya book house దగ్గర ఓపెన్లో నిలబడుకుంటారు ప్యాసింజర్స్. మీరు ఫ్లైఓవర్స్ చూడండి, వాటికి మెట్రోపోలిస్ అని ఒకసారి ఒకటి జరిగింది, వాటికి డెకరేషన్లు, డాన్సింగ్, పిక్చర్స్, స్టాచ్యూస్ అన్నీ ఉంటాయి. But where is the passenger? Passenger ఎక్కడ ఈ సెంటర్ ఆఫ్ the పాలసీలో లేడు. Contracts, big projects, big show తప్ప కామన్ మ్యాన్ వెళ్ళేటువంటి, కామన్ మ్యాన్ రోడ్డు మీద వెళ్ళడానికి, ప్రయాణం చేయడానికి కావాల్సిన ఏ ఫండమెంటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈ ప్రభుత్వాలు కట్ల. లాస్ట్ టెన్ ఇయర్స్లో kcr టైంలో అవి ఇంకా డిక్లైన్ అయినాయి. ఎయిర్ కండిషన్ బస్ స్టాప్స్ అని కొంచెం ఎవరికి కావాలంటే ఎయిర్ కండిషన్ బస్ స్టాప్, ఐదు నిమిషాలు బస్సు రావాలి, that is what is important. పైన ఒక సేఫ్ షేడ్ ఉండాలి. ఎయిర్ కండిషన్లో కూర్చొని బస్సు మిస్ అవుతే చల్లగా ఉందిలే ఇక్కడే కొంచెం కూర్చున్నాం అది కాదు కదా. ఫండమెంటల్స్ ఇవి. ఈరోజు మనం చూస్తే ఇప్పటికి కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది సెంటర్గా లేదు. ఆర్థికంగా మాత్రం చాలా పెద్ద బరువైంది. But that's how it's going on. Thank you.
H C F H Y D ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.